ఫ్రెండ్స్, తనుజ కెప్టెన్ అయిపోయింది. ఈ వారం ఇమ్యూనిటీ వచ్చేసిందా అంటే ఈ వారం కాదు, ఈ వారం తన నామినేషన్స్లోనే ఉంది. అయితే మ్యాటర్ ఏమైందంటే బిగ్ బాస్ ఈ వీక్లో స్టార్టింగ్లో ఒక అనౌన్స్మెంట్ చేశాడు. అదేంటంటే ఆ, అందరూ నామినేషన్స్లోకి వెళ్ళిపోయారు, ఎవరైతే ఎవరో ఒక్కరు మాత్రమే ఇమ్యూనిటీని సంపాది ఎవరో కొంతమంది మాత్రమే ఇమ్యూనిటీని సంపాదించుకుంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మనం అందరం ఏమనుకున్నాం, శ్రీ శ్రీజ టైంలో ఎలిమినేషన్ టైంలో ఓట్స్తో సంబంధం లేకుండా వాళ్ళ గేమ్స్తోనే సేఫ్ జోన్ డేంజర్ జోన్లో నుంచి ట్రాన్స్ఫర్ అవుతామని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ ఇక్కడ ఏమైందంటే అక్కడ దాదాపుగా ఆరుగురు నుంచి ఏడుగురు ఆల్మోస్ట్ అందరు, అంటే ఉన్న పది పదిహేను మందో పద్నాలుగు మందో ఉన్నారు కదా, వాళ్ళందరూ ఆడుకుంటూ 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 చివరి మిగిలిన శ్రీజాని ఎలిమినేట్ చేస్తారు. కానీ ఇప్పుడు అలా కాదు, అందరు ఆడిన దానిలో ఒక్క తనుజ మాత్రమే కెప్టెన్ అయింది. అయితే ఇప్పుడు తనుజకు ఒక చిన్న స్మాల్ డేంజర్ ఉంది. అది ఏంటి అంటే ఇప్పుడు చాలా మంది ఇమ్యూనిటీ వచ్చేసింది కదా, ఇంకా తనుజకు ఓట్లు వేయక్కర్లేదు, తను కెప్టెన్ అయిపోయింది కదా, తను ఇంకా ఓట్లు వేయక్కర్లేదు, తనకు ఆపోజిట్గా ఉన్న వాళ్ళని అంటే దివ్యాని కానీ లేకపోతే ఇంకెవరినైనా మేము ఎలిమినేట్ చేసేస్తాము అన్నట్టుగా కొంచెం కొంతమంది ఫ్యాన్స్ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకే ఓట్లు వేసుకోవాలి. ఎందుకంటే ఇది బిగ్ బాస్ హౌస్. ఎందుకంటే ఇప్పుడు నిఖిల్, గౌరవ్, దివ్య ముగ్గురు డేంజర్ జోన్లోనే ఉన్నారు. ఎవరు ఎంత డేంజర్ జోన్లో ఉన్నారన్న విషయం మనకు తెలియదు. అన్అఫీషియల్ పోల్స్లో కొన్నిట్లో గౌరవ్లో లీస్ట్లో ఉన్నాడు, కొన్నిట్లో దివ్య లీస్ట్లో ఉంది, కొన్నిట్లో నాయర్ నిఖిల్ నాయర్ లీస్ట్లో ఉన్నాడు, ఇలా రకరకాలుగా. సో మనకి ఎగ్జాక్ట్గా ఏది అనేది తెలియదు కాబట్టి ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకి ఓటేసుకోవాలి. సాధారణంగా ఈ వీక్ స్టార్టింగ్లో ఏం జరిగిందంటే తనుజ కెప్టెన్సీని దివ్య తీసేసింది అన్న కోపంతో తనుజ ఫ్యాన్స్ చాలా మంది దివ్యకి కాకుండా నిఖిల్కి గౌరవ్కి ఓట్లు వేసి దివ్య ఎలిమినేట్ అయిపోవాలని చాలా ఫిక్స్ అయ్యారు. సో వాళ్ళ ఓట్స్ నిఖిల్కి గౌరవ్కి పడ్డాయి అంటే దాని అర్థం ఏంటి, తనుజాకి పడలేదనే కదా. సో ఇక్కడే చాలా రకాల తారుమారు జరుగుతాయి. ఎందుకంటే రీసెంట్గా కన్నడంలో కూడా top five contestant almost winner రేంజ్లో ఉన్న కంటెస్టెంట్ ఈ రకంగా ఫ్యాన్స్ చేసిన ఒక ప్రయోగం వల్ల ఎలిమినేట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకనే ఇప్పుడు ఎవరి ఫ్యాన్స్కి వాళ్ళు ఓట్స్ వేసుకోవడం తప్ప ఏమీ లేదు. ఎందుకంటే ఒకవేళ తనుజ నామినేషన్స్ లేదనుకోండి అది వేరే విషయం. ఇప్పుడు తను తనుజ నామినేషన్స్ లేకపోతే వాళ్ళ ఫ్యాన్స్ ఎవరికైనా వేసుకోవచ్చు, ఎవరికైనా వేసుకోకపోవచ్చు, అది వేరే విషయం. అలాగే కళ్యాణ్ ఫ్యాన్స్. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకే ఓట్లు వేయండి. ఫ్రైడే ఓటింగ్ అనేది దాదాపుగా థర్టీ పర్సెంట్ పెరుగుతుందంట. సో మండే నుంచి ఫ్రైడే వరకు, థర్స్డే వరకు ఒక ఓటింగ్ ఉంటే ఫ్రైడే క్లోజింగ్ పోల్స్, అలాగే కెప్టెన్సీ టాస్క్ సంబంధించిన విషయాలు ఇలా రకరకాలు ఉంటాయి చూసారా. సో అందుకనే ఈ ఫ్రైడే వీక్ ఓటింగ్ అనేది చాలా కీలకం. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి ఓట్స్ వేయటమే కాకుండా మీరు ఫోన్ కాల్స్ కూడా చేయటం ద్వారా మంచిగా వాళ్ళకి ఓటింగ్ అనేది పెరుగుతుంది. వాళ్ళు ముందుకు వెళ్ళడానికి బిగ్ బాస్ హౌస్లో ఉపయోగపడుతుంది. Thanks for watching.